శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న pileru ఎమ్మెల్యే nallari Kishore. Pileru ఎమ్మెల్యే nallari Kishore Kumar Reddy ఆదివారం పీలేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్నారు. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని రాములవారి ఆలయంలో నిర్వహించిన శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవంలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అదేవిధంగా కలకడ మండలం నరించెర్ల గ్రామంలో నిర్వహించిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని కళ్యాణాన్ని తిలకించారు. అదేవిధంగా సాయంత్రం కలికిరి మండలం మరికుంటపల్లి గ్రామం ఎల్లంపల్లిలోను, అదేవిధంగా బాలయకుంట వడ్డిపల్లి గ్రామంలోను రాములవారి ఆలయాల్లో నిర్వహించిన కళ్యాణోత్సవాల్లో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పురం రామ్మూర్తి, అమర్నాథ్ రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, లక్ష్మీకర, బివి స్వామి తదితరులు పాల్గొన్నారు.